మీకు అర్థం అవడానికి ఒక 2 ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే main reason and only reason ఇదన్నమాట. Hello God's creation, praise Lord. అందరూ ఎలా ఉన్నారండి? దేవుడు మనిషిని ఆరో రోజు ఎందుకు సృష్టించారు అన్న విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. మీకు అర్థం అవడానికి ఒక 2 ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. మనుషులుగా మనము ఏదన్నా ఒక అపార్ట్మెంట్, ఒక ఫ్లాట్ ఏదన్నా కొనుక్కోవాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? ఆ బిల్డర్ దగ్గరికి వెళ్ళి ఆ పర్టికులర్ సొసైటీలో లేదా అపార్ట్మెంట్ లో ఉన్న ఎమ్యూనిటీస్ ఏంటో అవన్నీ మనం చూస్తాం కదా. అవన్నీ చూసుకొని మనకి నచ్చితే మనం కొనుక్కుంటాం. బేసిక్ గా ఎందుకు చూస్తాము అని అంటే మనం సౌకర్యంగా ఉండాలి అని, మనం అపార్ట్మెంట్ కొనుక్కున్న తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండొద్దు, మనం అంత ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అని చెప్పి మనం ముందుగానే వెళ్ళి అన్ని కనుక్కొని మనకి నచ్చితేనే మనం తీసుకుంటాం. అలాగే అపార్ట్మెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఉండం కదా, అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం హ్యాపీగా అపార్ట్మెంట్ లోకి వెళ్ళి ఆ ఫ్లాట్ ఏదైతే మనం కొనుక్కుంటామో అందులో హాయిగా మనం ఎంజాయ్ చేస్తాం. అవునా? డిఫరెంట్ ఎమ్యూనిటీస్ ని మనం ఎంజాయ్ చేస్తాం. ఓకే, అంటే ఇక్కడ ఏంటి, మనం లాభంగా ఉండాలని, సౌకర్యంగా ఉండాలని, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని మనం అన్ని ముందే తెలుసుకొని కనుక్కొని అంత పూర్తి అయిన తర్వాత, అంటే ఫినిష్ అయిన తర్వాత అప్పుడు మనం వెళ్ళి ఆ అపార్ట్మెంట్ లో లేదా ఆ ఫ్లాట్ లో మనం నివసిస్తాం కదా. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండో ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనకి ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి చూడండి. ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ బైక్స్, కార్స్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మార్కెట్ లో నడుస్తున్నాయి బాగానే. ఈవెన్ మన ఇండియన్ గవర్నమెంట్ కూడా పెట్రోల్ వల్ల మనకి కాలుష్యం, పొల్యూషన్ బాగా ఇదవుతుందని చెప్పి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తుంది మన Indian government. So it's good thing. అది మనకి మంచి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, పొల్యూషన్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ మనకు ఉంటుంది అని చెప్పి. సరే, ఇది బానే ఉంది, ఆలోచన బానే ఉంది, కానీ ఒక ప్రాబ్లం ఉంది ఇక్కడ. ఏంటి ఆ ప్రాబ్లం అని అంటే, వెహికల్స్ ఉండడం ఒక్కటే గొప్ప కాదు, కానీ దానికి సంబంధించిన ఛార్జింగ్ పాయింట్స్ లేకపోతే ఛార్జింగ్ స్టేషన్స్ ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కదా. అసలు ఛార్జింగ్ స్టేషన్స్ లేకపోతే ఆ వెహికల్ ఎలా నడుపుతాం, కష్టం అయిపోతుంది కదా. సో బేసిక్ గా మనకు అక్కడ అర్థమవుతుంది ఏంటి అని అంటే, మనకి ఛార్జింగ్ పాయింట్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కున్నా కూడా మనకి పెద్ద ఉపయోగం ఉండదు అనేది నా ఒపీనియన్. 100% అది డెఫినెట్లీ. మనకి ఛార్జింగ్ పాయింటే లేకపోతే వెహికల్ కొనుక్కుని ఏం చేసుకోవడానికి కదా. బేసిక్ గా మనకి ఏంటి అని అంటే, సౌకర్యంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ముందు ఛార్జింగ్ స్టేషన్స్ ని విపరీతంగా పెంచాలి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండారు. సో ఇదే విధంగా దేవుడు ఆరో రోజు మనిషిని ఎందుకు చేశారు అని అంటే, సౌకర్యాలు ఉండడానికి, సౌలభ్యంగా మనిషి జీవించటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆరో రోజు చేశారు. అదే మొదటి రోజు చేశారు అనుకోండి, ఎక్కడ ఉంటాడు మనిషి, ఎందులో పెడతాడు దేవుడు, ఎక్కడ తీసుకెళ్లి పెడతారు? సో ఫస్ట్ డే దేవుడు భూమి ఆకాశములను సృజించిన దగ్గర నుండి ఐదో రోజు వరకు సృష్టి క్రమం అంతా కూడా, అంటే the entire universe ఆయన సృష్టించేసిన తర్వాత, then on the sixth day God created man. All sorts of amenities ముందు దేవుడు మనిషి కోసం భూమి మీద పెట్టి ఆ తర్వాత మనిషిని సృష్టించారు. ఓకే, సో దేవుడు మనిషిని ఆరో రోజు సృష్టించడానికి main reason and only reason ఇదన్నమాట. So I hope you understood this. Thanks for being with me till here. ఒకటి గుర్తుపెట్టుకోండి, life is temporary in this world. God bless you.